హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు సినిమా లవర్స్ అయితే ఈ వీడియో మీకోసమే. మీలాంటి సినిమా ఫ్యాన్స్ కోసం నేను ఎప్పుడు స్పెషల్ కంటెంట్ తీసుకొస్తూనే ఉంటాను. కాబట్టి వీడియో స్టార్ట్ అయ్యాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పడేయండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా ఏంటో ఊహించండి. <laughs> అదే మెగాస్టార్ చిరంజీవి గారి ఐకానిక్ మూవీ ఠాగూర్. ఈ సినిమా గురించి చాలా మందికి తెలియని సీక్రెట్స్, దాని లెగసీ ఈరోజు వీడియోలో పూర్తిగా బ్రేక్ డౌన్ చేసేద్దాం. సో రెడీనా మరి? Let's dive in. రెండు వేల మూడులో రిలీజ్ అయిన ఠాగూర్ ఒక తెలుగు విజిలాంటే యాక్షన్ ఫిల్మ్. దీన్ని డైరెక్ట్ చేసింది వివి వినాయక్. మెగాస్టార్ చిరంజీవి, శ్రియా శరణ్, జ్యోతిక లీడ్ రోల్స్లో నటించారు. ప్రకాష్ రాజ్, సయాజీ షిండే వంటి కీ వంటి వాళ్ళు కీలక పాత్రల్లో కనిపించారు. ఈ సినిమా రెండు వేల రెండులో వచ్చిన తమిళ మూవీ రమణకి రీమేక్. కానీ చిరంజీవి గారి స్టామినాకి తగ్గట్టు చాలా మార్పులు చేశారు. సినిమా కథ ఏంటంటే, రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్. అవినీతిపై పోరాటం చేసి తన కోసం అవినీతి పోరాటంపై పోరాటం I mean అవినీతిపై పోరాటం కోసం తన మాజీ స్టూడెంట్స్తో కలిసి యాంటీ కరప్షన్ ఫోర్స్ ఏసీఎఫ్ అనే గ్రూప్ని ఫామ్ చేస్తాడు. అవినీతి అధికారులను కిడ్నాప్ చేసి వాళ్ళలో అత్యంత అవినీతి పరులను శిక్షిస్తాడు. ఈ క్రమంలో పోలీస్ కానిస్టేబుల్ సూర్యం, అదే మన ప్రకాష్ రాజ్, ఈ కేసుని చేసి చేస్తాడు. ఈ సినిమా అవినీతిపై పోరాటం, సమాజంలో మార్పు తెచ్చే సందేశంతో జనాలను ఆకట్టుకుంటుంది. ఇక తమిళ సినిమా రమణ ఆధారంగా తీసిన ఈ సినిమా చిరంజీవి గారి ఇమేజ్కి తగ్గట్టు క్లైమాక్స్ని మార్చారు. రమణలో హీరో చనిపోతాడు, కానీ ఠాగూర్లో చిరంజీవి బతికే ఉంటాడు. ఈ మార్పు తెలుగు ఆడియన్స్ని హీరోయిజం ఫీల్ అవ్వడానికి చేశారు. దీనిపై తమిళ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. సినిమా రీమేక్ రైట్స్ కోసం మొదట నటుడు రాజశేఖర్ గారు ప్రయత్నించారు, కానీ వాళ్ళు రైట్స్ ఇవ్వలేకపోయారు. I mean rights పొందలేకపోయారు. సో చిర చివరికి చిరంజీవి గారి గారికి ఈ ప్రాజెక్టు వెళ్ళింది. భారీ రిలీజ్ హైప్. సో ఇంద్ర రెండు వేల ఇరవై రెండు సక్సెస్ తర్వాత ఠాగూర్ రిలీజ్ అయింది. ఈ సినిమా బాలీవుడ్ బిగ్ బడ్జెట్ సినిమాలతో పోటీ పడేలా భారీ రిలీజ్ అయింది. అల్లు అరవింద్, అశ్విని దత్, ఎన్వి ప్రసాద్ లాంటి టాప్ ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్ వర్క్ చేశారు. ఇక రిలీజ్ సమయంలో ఫ్యాన్స్ హైప్ వల్ల రాజమండ్రి, మంగళగిరి స్టాంపీడ్లో జరిగి ముగ్గురు అభిమానులు మరణించారు. సింగపూర్లో కూడా ప్రీమియర్ సమయంలో జనం గుండెల్లో గుండెలు వేసుకునే సంఘటనలు జరిగాయి.
ఇక సుద్దాల అశోక్ తేజ గారు రాసిన నేను సైతం పాట National Film Award for best lyrics గెలుచుకుంది. ఈ పాట సినిమాలోని సందేశాన్ని మరింత బలంగా చెప్పింది. మీకు ముఖ్యమంత్రికి ఉన్నంత నెట్వర్క్ ఉంది. సో ఇలాంటి డైలాగ్ పరుచూరి వెంకటేశ్వరరావు గారు రాశారు. ఈ డైలాగు ఆ టైంలో ఫ్యాన్స్లో జోష్ని తెప్పించింది. డైరెక్టర్ వివి వినాయక్ సినిమాలో ఒక ఎమోషనల్ సీన్లో ఠాగూర్ మాజీ స్టూడెంట్గా కనిపించారు. ఆ సీన్ చాలా న్యాచురల్గా ఉంటుంది. జ్యోతిక తన చిన్న రోల్లో అద్భుత నటనతో Filmfare award for best actress గెలుచుకుంది. ఇక సినిమా కేవలం ఒక ఎంటర్టైన్ మాత్రమే కాదు, అవినీతిపై సమాజంలో అవగాహన కల్పించిన సినిమా ఇది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు కోట్ల షేర్తో ఆ టైంలోనే రెండో అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు సినిమాగా నిలిచింది. ఇంద్ర తర్వాత రెండు వందల యాభై మూడు సెంటర్స్లో యాభై రోజులు, నూట తొంభై రెండు సెంటర్స్లో వంద రోజులు రన్ అయింది. ఈ రికార్డ్స్ రెండు వేల తొమ్మిదిలో వచ్చిన మగధీర వరకు బద్దలు కాలేదు. చిరంజీవి గారి నటన, డైలాగ్ డెలివరీ, డాన్స్ ఈ సినిమాని ఐకానిక్గా చేశాయి. మణిశర్మ మ్యూజిక్, చేట చోటకే నాయుడు గారి సినిమాటోగ్రఫీ సినిమాకి మరో లెవెల్ యాడ్ చేశాయి. ఇక ఠాగూర్ సినిమా తర్వాత అవినీతిపై సినిమాలు తీసే ట్రెండ్ మొదలైంది. పద్నాలుగు ఏళ్ల తర్వాత ఈ సినిమా హిందీలో గబ్బర్ షేర్గా రీమేక్ అయింది. అది కూడా ఈ సినిమా ఇంపాక్ట్ని చూపిస్తుంది. ఈ సినిమా చిరంజీవి గారి ఫ్యాన్స్ని ఎమోషనల్ జర్నీ అయినా సమాజంలో మార్పు తీసుకొచ్చే సందేశంతో అందరి హృదయాల్లో చోటు చేసుకుంది. సో ఇది ఠాగూర్ సినిమా గురించి, దాని సీక్రెట్ లెగసీ గురించి ఫుల్ బ్రేక్ డౌన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్స్లో మీ ఫేవరెట్ సీన్ లేదా డైలాగ్ షేర్ చేయండి. మీకు ఇంకో సినిమా గురించి వీడియో కావాలంటే అది కూడా చెప్పేయండి కామెంట్స్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. మన నెక్స్ట్ వీడియో మిస్ కాకుండా ఉంటుంది. సో అంతవరకు స్టే ట్యూన్, స్టే సినిమాటిక్. జై హింద్.